ఈ రోజు జవహర్ నగర్ లో అంబేద్కర్ నగర్ నుంచి చెన్నాపురం వరకు, చెన్నాపురం నుంచి బాలాజీ నగర్ ఫైరింగ్ కట్ట వరకు చేసే 100 ఫీట్ల రోడ్లు స్వాగతిస్తూ ఆ 100 ఫీట్ల రోడ్ల విస్తీర్ణలో ఇల్లు స్థలాలు నష్టపోయిన వారికి రెండు పడకల ఇళ్లు కేటాయించాలని, రోడ్డు విస్తీర్ణంలో స్థలాలను పూర్తిగా కోల్పోయిన వారికి జవహర్ నగర్ లో ప్రభుత్వ స్థలాన్ని కేటాయించి ఇంటి నిర్మాణానికి పర్మిషన్ ఇవ్వాలని, 100 ఫీట్ల రోడ్డు మినహాయించి మిగిలిన స్థలంలో నూతన నిర్మాణాలకు కట్టుకోవడానికి రెవెన్యూ మున్సిపల్ అధికారులు పర్మిషన్లు ఇవ్వాలని జిల్లా కలెక్టర్ ఆఫీసులో వినతి పత్రం అందించడం జరిగింది. 100 ఫీట్ల రోడ్డు పోగా ఉన్నవాళ్లు మిగిలిన స్థలంలో నిర్మాణాలు చేస్తుంటే రెవెన్యూ అధికారులు, మున్సిపల్ అధికారులు కూల్చివేయడం చాలా బాధాకరం, అమానుషం. ఈ కూల్చివేతను బీజేపీ పార్టీ నుంచి ఖండిస్తున్నాం. చెన్నాపురం నుండి బీజేఆర్ నగర్ వరకు 60 ఫీట్ల రోడ్డు సరిపోతుందని జిల్లా కలెక్టర్కు వినతి పత్రం అందజేత. ఈ కార్యక్రమంలో పి పార్థసారథి, మహమ్మద్ ఉమర్, చెరుకు రమేష్, బోయినపల్లి నరసింహ, ఉమా పౌల్, రూబిన్ పెద్ద ఎత్తున రోడ్డు విస్తరణలో నష్టపోతున్న బాధితులు కలిసి పాల్గొన్నారు. ఇట్లు రంగుల శంకర్ నేత, రాష్ట్ర అధికార ప్రతినిధి, బీజేపీ ఓబీసీ మోర్చా.
పణంగా పెట్టి సంపాదించుకున్న ఆస్తులు పొడగొట్టుకున్నానే వాళ్ళు బాధపడలేరు. కానీ ఉన్న స్థలాల్లో ఇల్లులు కట్టుకుంటే కూలగొట్టడం రెవెన్యూ అధికారులు చాలా బాధాకరం. మేము దీన్ని పార్టీ నుంచి, బీజేపీ నుంచి పూర్తిగా ఖండిస్తున్నాం. ఏదైతే 100 ఫీట్ల రోడ్లలో స్థలాలు కోల్పోతారో వాళ్ళకు న్యాయంగా ఏదైనా డబుల్ బెడ్రూమ్ అని ఇవ్వాలి, లేదైనా గవర్నమెంట్ స్థలం ఇచ్చి వాళ్ళని ఆదుకోవాలి.
మాకు డబుల్ బెడ్రూమ్ కావాలి, మాకు ఉండడానికి ఇల్లు లేదు.
అదేవిధంగా ఎవరైతే మొత్తం 30 గజాలు మిగిలిందో, 40 గజాలు మిగిలిందో ఇమ్మీడియట్గా రెవెన్యూ కానీ మున్సిపల్ కార్పొరేషన్ కానీ వాళ్ళకి పర్మిషన్ ఇవ్వాలి. లేని పక్షాన మీరు కకృతి వాడి డబ్బుల కోసం వాళ్ళ ఇల్లులు కూలగొడతా అంటే మాత్రం బీజేపీ పార్టీ రాష్ట్ర ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఉద్యమిస్తామని చెప్తున్నాం. మీ కలెక్టర్ ఆఫీస్ ముట్టడి చేస్తాం, మీ మున్సిపల్ ఆఫీస్ ముట్టడి చేస్తాం, మీ ఎంఆర్ ఆఫీస్ ముట్టడి చేస్తాం. మీరు ఇల్లులు కూలగొట్టుకొని ఎక్కడెక్కడ కానీ 30 ఏళ్ళ నుంచి ఎవరైతే నిర్మించుకుంటూ 100 ఫీట్ల రోడ్ల వాళ్ళ స్థలాలు కోల్పోయినా మిగిలిన స్థలాల్లో ఇల్లులు కట్టుకోవడం లేకపోతే మాత్రం దీన్ని బీజేపీ పార్టీని పెద్ద ఎత్తున తీసుకోవద్దామని కోరుకుంటున్నాం. అదేవిధంగా చిన్నాపురం నుంచి బీజేఆర్ఆర్ వరకు వాస్తవానికి అక్కడ బస్ రూట్ లేదు. అక్కడ పూర్తిగా 100 ఫీట్లు చేయడం వల్ల చాలామంది మొత్తం రోడ్ల పడుతున్నారు. కాబట్టి వారిపైన దయతలిచి వారికి ఏ విధంగా న్యాయం చేస్తామని చేయాలి. మేము రోడ్డు తగ్గామని చెప్పాం, కానీ అక్కడ బస్ రూట్ లేదు కాబట్టి 80 ఫీట్లు అన్న వాళ్ళ డిమాండ్ 60 ఫీట్లు ఉంది. వాళ్ళ దృష్టిలో పెట్టుకొని వాళ్ళకు కూడా న్యాయం చెప్పేసి కోరుకుంటున్నాం. ఏదైతే ఎంఆర్ఓ కానీ కమిషనర్ కానీ మీరు ఎవరైతే 100 ఫీట్ల రోడ్డు తీయంగా మిగిలిన స్థలాల్లో ఇల్లు కట్టుకొని పర్మిషన్ ఇవ్వకపోతే మాత్రం మీ ఎంఆర్ ఆఫీస్లో ముంగట ధర్నాలు చేస్తాం, అవసరమైతే ఆమరణ నిరాహార దీక్ష చేస్తామని చెప్పేసి బీజేపీ పార్టీని హెచ్చరిస్తున్నాం. We want justice. We want justice. న్యాయం చేయాలి. 100 ఫీట్ల స్థలాలు కోల్పోయిన బాధలు వెంటనే ఇవ్వాలి. 100 ఫీట్ల స్థలాల్లో స్థలం మిగిలగా ఇల్లు కట్టుకొని పర్మిషన్ వెంటనే. We want.
నుండి అంబేద్కర్ నగర్ చౌరస్తా వరకు రోడ్డు విస్తరణ భాగంగా 100 ఫీట్ల రోడ్డు విస్తరణ భాగంగా మేము కూడా ప్రభుత్వానికి అధికారులకు సహకరించడం. ఈ 100 ఫీట్ల రోడ్డు వెడల్పు అయిన తర్వాత మేము పునర్నిర్మాణం చేసుకుందామని రీకన్స్ట్రక్షన్ చేసుకోనికి పనులు మొదలు పెడుతుంటే రెవెన్యూ సిబ్బంది వచ్చి అక్రమంగా ఆ ఉన్న నిర్మాణాన్ని కూలగొట్టడం జరుగుతున్నది. అంతేకాకుండా ఎలాంటి బస్సు సౌకర్యం లేని జవహర్ మన చందాపురం చౌరస్తా నుండి బీజేఆర్ నగర్ కమాన్ వరకు ఎలాంటి బస్సు సౌకర్యం లేదు. 1 కిలోమీటర్ వరకు 100 ఫీట్ల రోడ్ అనేది విస్తీర్ణం కోసం మార్కింగ్ చేయడం జరిగింది. ఆ నేపథ్యంలో అనేక కుటుంబాలు రోడ్డు మీద పడుతున్నాయి. అందరికీ 100 గజాల స్థలాలు ఉన్నాయి. ఇవాళ వాళ్ళ కుటుంబాలు కూడా భయభ్రాంతులకు గురై రోడ్డు మీద పడుతున్నారు. హార్ట్ అటాక్లు అటువంటి మొత్తం రోగాలు అటువంటి కంప్లీట్గా ఈ మార్కింగ్ ఇచ్చిన నేపథ్యంలో పూర్తిగా టెన్షన్తో కూడుకున్న వ్యవహారం. ఈ స్థలం పోడగొట్టుకుని రోడ్డున పడే విధంగా తయారైంది. ప్రభుత్వ అధికారులు కానీ ప్రజాప్రతినిధులు కానీ వెంటనే స్పందించి పూర్తిగా మాకు న్యాయం చేయాలి. స్థలం అయితే ఏదైతే పోతున్నదో స్థలానికి బదులు మరొక చోట స్థలాన్ని కేటాయించాలి. పూర్తిగా ఇంట్లో కంచెలి స్థలాన్ని కోల్పోయిన వారికి స్థలంతో పాటు ఇళ్ల నిర్మాణం చేసి ఇవ్వాలి. మిగిలిన స్థలం ఏదైతే ఉన్నదో రీకన్స్ట్రక్షన్ చేసుకుని పూర్తి అనుమతులతోటి మాకు దీర్ఘకాలికంగా అనుమతులు ఇవ్వాలి. ప్రధానమైన డిమాండ్లు ఇవి మాకు ఇవ్వాలని చెప్పి మేము న్యాయపూరితంగా అధికారులను గౌరవ కలెక్టర్ గారికి లెటర్ ఇవ్వడం జరిగింది. మాకు పూర్తిగా న్యాయం చేయాలని మేము కోరుతున్నాం.
న్యాయం చేయాలి. జవహర్ నగర్లో 100 ఫీట్ల రోడ్ల స్థలాలు కోల్పోయిన బాధితులకు న్యాయం చేయాలి. జవహర్ నగర్లో 100 ఫీట్ల రోడ్ల స్థలాలు కోల్పోయిన బాధితులకు ఇవ్వాలి. ఉన్న స్థలాల్లో ఇల్లు కట్టుకోని పర్మిషన్ వెంటనే. జవహర్ నగర్లో చేసుకోవడానికి పర్మిషన్ వెంటనే. న్యాయం చేయాలి. 100 ఫీట్ల రోడ్ల స్థలాలు కోల్పోయిన బాధితులకు న్యాయం చేయాలి. ఎవరైతే స్థలం మీద వాళ్ళు ఇల్లు కట్టుకోని పర్మిషన్ వెంటనే. ఉన్న స్థలాల్లో ఇల్లు కట్టుకోని పర్మిషన్ వెంటనే. న్యాయం చేయాలి. 100 ఫీట్ పర్మిషన్ వెంటనే. న్యాయం చేయాలి. 100 ఫీట్ల రోడ్ల స్థలాలు పోయిన బాధితులకు న్యాయం చేయాలి. 100 ఫీట్ల రోడ్ల స్థలాలు కోల్పోయిన బాధితులకు పర్మిషన్ ఇవ్వాలి. న్యాయం చేయాలి. రోడ్డు వెడల్పులో స్థలాలు కోల్పోయిన బాధితులకు న్యాయం చేయాలి. 100 ఫీట్ల రోడ్ల స్థలాలు కోల్పోయిన బాధితులకు న్యాయం చేయాలి. ఇల్లు కట్టుకోవడానికి పర్మిషన్ వెంటనే.
We want.